అందరికీ హాయ్ అండి. శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో కృష్ణాష్టమి వేడుకలు అనేవి జరుగుతున్నవి అండి. ఈ వేణుగోపాల స్వామి దేవస్థానం పెడనలో ఉందండి. ఇక్కడ ఈ వేడుకలు చాలా బాగా జరుపుతున్నారు. ఈరోజు మనం వాటిని చూద్దామండి. అలానే మీకు అందరికీ కూడా చూపిస్తాను ఈ వేడుకలు.
బాల వికాస్ చిన్నారులచే కృష్ణయ్య కోలాటం.
కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా అండి అందరూ కూడా కోలాటం చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ అందరూ కూడా పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అలాగే ఇక్కడ కొన్ని సాంగ్స్ వస్తున్నాయండి. ఆ సాంగ్స్ అనేది కాపీ రైట్స్ పడతాయి, అందుకే మ్యూట్ చేసి నేను మీకు చూపిస్తున్నానండి ఈ వీడియో. అలాగే ఇక్కడ కోలాటం కూడా చాలా బాగా చేస్తున్నారండి. కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా చాలా బాగా జరుపుతున్నారండి. సత్యసాయి మందిరం భక్తులండి అందరూ కూడా ఇక్కడ చేసేది. శ్రీకృష్ణుని భక్తి పాటలు పెట్టుకుని ఇక్కడ చక్కగా కూడా కోలాటమును డ్యాన్సును నిర్వహిస్తున్నారండి. ఈ వేడుకల్లో సందర్భంగా చాలా అద్భుతంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. చూశారు కదా, ఇక్కడ డ్యాన్సులతో కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే చాలా బాగా చేస్తున్నారు.
క్వశ్చన్ అడుగుతుంది. శ్రీకృష్ణుడు ఏ పక్షంలో జన్మించాడు? కృష్ణపక్షం అంట. రైట్.
ఈ కార్యక్రమంలో భక్తులు కూడా చాలామంది పాల్గొన్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, జన సమూహం చాలామంది వచ్చారు ఈ దేవస్థానానికి.
క్లాప్ కొట్టండి.
శ్రీకృష్ణుని ఇక్కడ గెటప్ కూడా వేశారండి. చిన్నపిల్లలు అందరూ కూడా చూస్తున్నారు కదా.
డాన్సర్స్ వాళ్ళు రావాలి.
అలానే ఇక్కడ వచ్చిన భక్తులు అందరికీ కూడా సౌకర్యాలు చాలా బాగా కల్పించారండి. అలాగే ఇక్కడ ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉందండి. ఇదిగోండి ఈ ధ్వజస్తంభం పక్కనేనండి. ఇక్కడ వచ్చిన భక్తులకి వాటర్ సదుపాయం కూడా కల్పించారండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంతో కూడా ఇక్కడ డ్యాన్సులు వేస్తున్నారండి శ్రీకృష్ణుడు యొక్క భక్తి పాటలతో అండి. ఇదిగోనండి అందరు కూడా అక్కడ స్టేజెస్ దగ్గర అండి చాలా బాగా కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ మరి కాసేపట్లో ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉందండి. ఇదంతా కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇక్కడ పంతులు గారు హరికృష్ణ గారి సహకారంతో ఈ పక్కన ఆయనేనండి పంతులు గారు. శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు చాలా బాగా చేస్తున్నారండి. ఇంకోండి ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ కూడా కోలాహలంగా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు డ్యాన్సులతో.
ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతుంది. శ్రీకృష్ణుడు ఎక్కడ జన్మించాడు? కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి. చెయ్యొద్దని చెప్పాం. కరెక్ట్ ఆన్సర్ కంసుని చెరసాలలో జన్మించాడు.
ఇప్పుడు స్వామివారికి అయితే అలంకరణ అయ్యిందండి. ఇప్పుడు స్వామివారిని గుడి చుట్టూ కూడా తిప్పుతారండి. భక్తులందరూ కూడా స్వామివారిని పల్లకిని మోస్తున్నారు. ఆ ఇప్పుడైతే స్వామివారిని ఇప్పుడు గుడి చుట్టూ కూడా తిప్పుతారండి. ఇదిగోనండి పిల్లలు చక్కగా వాయిద్యాలు వాయిస్తున్నారు ఇక్కడ. అలానే ఇప్పుడు అందరూ కూడా పల్లకిని మోస్తున్న వారందరూ కూడా ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తారండి. ఇదిగోనండి వెళ్తున్నారండి. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు కూడా పాల్గొన్నారండి. భక్తులు అందరూ కూడా స్వామివారికి నమస్కరించుకుంటున్నారండి. స్వామివారి పల్లకి ముందు ఉన్నదేనండి ఆయన ప్రధాన అర్చకుడు హరికృష్ణ గారు పంతులు గారండి. శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఆయన వర్క్ చేస్తున్నారండి. ఇప్పుడు గుడి చుట్టూ అయితే తిప్పేశారండి. ఇప్పుడైతే ముందుకు వచ్చేస్తున్నారండి పల్లకితో.
ఇప్పుడైతే మొదటగా స్వామివారితో ఆ ఉట్టిని కొట్టే కార్యక్రమం జరుగుతుందండి. అదిగోనండి, చాలా బాగా చేస్తున్నారండి. కనుల విందుగా కూడా చాలా బాగుంది. భక్తులు అందరూ కూడా చాలా ఆనందంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు భక్తులు అందరూ కూడా స్వామివారిని ఒక చోట అయితే ఇక్కడ లోపల పెడుతున్నారండి. ఇప్పుడైతే ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే మొదలైందండి. అందరూ కూడా లేడీస్ అందరూ కూడా ఉట్టిని కొట్టడానికి ట్రై చేస్తారు. ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే మొదలైందండి. అందరూ కూడా లేడీస్ అందరూ ట్రై చేస్తున్నారు. అలాగే మన మురళీ మాస్టర్ గారు మరియు ఆయన సతీమణి ఆధ్వర్యంలో, అలాగే ప్రధాన అర్చకులు అయిన హరికృష్ణ గారి సహకారంతో, అలానే భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారండి ఈ కృష్ణాష్టమి వేడుకలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. చాలామందికి వెళ్తుంది ఈ వీడియో. చూస్తున్న వారందరికీ కూడా చాలా thanks అండి.